ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి అంటారు. అలా పెద్దవాళ్ళు ఉన్న ఇల్లు ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటుంది అని కూడా అంటారు. ఎందుకంటే ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో అయితే వాళ్ళు చాలా చూసుంటారు, అంటే చాలా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, మంచి చెడు అన్నీ. అందుకనే పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి అంటారు. ఇప్పుడు ఈ సీరియల్లో బాలు వాళ్ళ నానమ్మ సూపర్ అంటే సూపర్ అని చెప్పొచ్చు. ఇంట్లో కొత్త కోడలతో నైవేద్యం చేయించి కొత్త సంవత్సరంలో దేవుడికి నైవేద్యంగా పెడితే ఆ ఇల్లు చాలా సంతోషంగా ఉంటుంది, వాళ్ళ కాపురాలు కూడా బాగుంటాయి అన్నట్టు ముగ్గురు కోడలతో నైవేద్యం వండించి చేయించాలని చూస్తుంది. అయితే ఈ ప్రభావతి ఉంది కదా, రోహిణిని కానీ శృతిని కానీ వాళ్ళు సుకుమారంగా చూస్తూ ఉంటుందన్నమాట. మీనా కూడా సిటీలో పుట్టి పెరిగిన అమ్మాయి, కానీ మీనా అన్నిట్లోనూ ఇన్వాల్వ్ అయ్యి ప్రతిదీ తెలియని పనిని కూడా తెలుసుకొని నేర్చుకొని జాగ్రత్తగా చేస్తూ ఉంటుంది. వీళ్ళు కంట్లో నలకపడింది, ఊదమంటే దగ్గొచ్చింది, ఇవి ఇవి చెప్తూ ఉంటారనమాట. అయితే మీనాను చూసి అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా ముచ్చట పడుతూ ఉంటారు, ఒక్క ప్రభావతి తప్ప. అత్తయ్య వాళ్ళకి అలాంటి అలవాటు లేవులే, నేను తీసుకొని వెళ్తాను అన్నట్టు చెప్తూ ఉంటే, నువ్వేమన్నా కొత్త కోడలివా, ఊరు పుట్టక ముందు పుట్టావు, నువ్వేం కొత్త కోడలివి, చెప్తున్నాను కదా కొత్త కోడలతో నైవేద్యం చేయించి తీసుకెళ్లాలని వాళ్ళ కాపురాలు బాగుంటాయి అన్నట్టు చెప్పి ఇక ముగ్గురు కోడళ్ళ మీద కుండలైతే పెట్టి నైవేద్యం కుండల్ని ఇంకా గుడి దాకా తీసుకుని అయితే వెళ్తారు. నిజంగా ఒక్కొక్కసారి ఈ సీరియల్లో అంటే బాలు వాళ్ళ నానమ్మ చెప్పే మాటలు చాలా మంచిగా అనిపిస్తాయి. ఇలాంటి పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి అన్నట్టు కూడా అనిపిస్తుంది అనమాట. లేని వాళ్ళకే తెలుస్తుంది ఇలాంటి బాధ ఏంటో అనేది. పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి, మంచి చెడులకి వాళ్ళు చెప్తేనే మనం తెలుసుకోవాలి. మనంతటా మనం యూట్యూబ్లో చూసి తెలుసుకోవడం తప్ప ఇంకేం జరగదు కదా. ఈ వీడియో చూసిన తర్వాత అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలని అయితే అనిపించింది. మరి మీ అభిప్రాయం, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి, ఇలాంటి వాళ్ళు బాలు నానమ్మ లాంటి వాళ్ళు ఉండాలని, మంచి చెడులు మనం తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.